ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో జనసేనాని pawan kalyan నాలుగు రోజుల పాటు పర్యటించనున్నారు. జిల్లాలో రానున్న ఎన్నికలకు సన్నద్ధం కానున్నారు. ఇక జనసేన టీడీపీ సమన్వయం, క్షేత్రస్థాయిలో కార్యాచరణ, అలాగే పార్టీ బలోపేతం, పోటీ చేసే స్థానాల్లో పరిస్థితి వంటి అంశాలపై అంతర్గతంగా కీలక భేటీలు, వ్యూహాలపై చర్చించనున్నారు. మధ్యాహ్నం మంగళగిరి పార్టీ కార్యాలయంలో వైసీపీ ఎమ్మెల్సీ వంశీకృష్ణను జనసేన అధినేత pawan kalyan కలుసుకోనున్నారు. వంశీకృష్ణతో సమావేశం ముగిసిన తర్వాత మధ్యాహ్నం గన్నవరం చేరుకోనున్నారు. అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో రాజమండ్రి చేరుకోనున్నారు. అనంతరం రాజమండ్రి నుంచి ఊరేగింపుగా రాజానగరం, పెద్దాపురం మీదుగా కాకినాడకు వెళ్లనున్నారు. ఈ ఊరేగింపులో జన సైనికులు, వీర మహిళలు పాల్గొనాలని రాజానగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్తుల బలరామకృష్ణ పిలుపునిచ్చారు. ఇక కాకినాడలో ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో జనసేన నాయకులతో pawan kalyan విస్తృత స్థాయి చర్చలు జరపనున్నారు. ఇరవై ఎనిమిదిన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని నియోజకవర్గాల జనసేన ఇన్ఛార్జీలు, ముఖ్య నాయకులతో విడివిడిగా చర్చించనున్నారు. ఇరవై తొమ్మిదిన డ్వాక్రా మహిళా సంఘాలతో ముఖాముఖితో పాటు వివిధ సామాజిక వర్గాల నాయకులతో భేటీ కానున్నారు. ముప్పైన జనసేన ముఖ్య నేతలు, పీఏసీ నాయకులతో అంతర్గత సమావేశం కానున్నారు. రైట్, ఈ రోజు నుంచి జనసేన అధినేత pawan kalyan ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మూడు రోజుల పాటు పర్యటించబోతున్నారు. ఈరోజు సరిగ్గా మధ్యాహ్నం రెండు గంటలకు ఆయన రాజమండ్రి విమానాశ్రయానికి చేరుకుంటారు. అక్కడి నుంచి ఆయన రాజానగరం నియోజకవర్గం మీదుగా కాకినాడకు వెళ్ళనున్నారు. అక్కడ ఆయన ఈ మూడు రోజులు కూడా జిల్లాకు సంబంధించినటువంటి పార్టీ వ్యూహాలు, తెలుగుదేశం పార్టీతో జనసేన సమన్వయం తదితర అంశాలకు సంబంధించి చర్చించనున్నట్టు తెలుస్తుంది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు,
Shiva, మనం చూసినట్లయితే జనసేన అధ్యక్షుడు pawan kalyan ఈ రోజు నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ పర్యటన ఖరారైంది. ముఖ్యంగా మనం చూసినట్లయితే ఈ రోజు మరి పదకొండు పన్నెండు గంటల సమయంలో ఏదైతే గన్నవరం ఎయిర్పోర్ట్ చేరుకుంటారో ఆయన హైదరాబాద్ నుంచి, అక్కడి నుంచి కూడా ఆయన మంగళగిరి పార్టీ కార్యాలయం చేరుకుని ఈ రోజు మంగళగిరి పార్టీ కార్యాలయంలో వైజాగ్ కు చెందినటువంటి వైసీపీ ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో వంశీకృష్ణ, ఆయన ఈరోజు పార్టీలో చేరతారని తెలుస్తా ఉంది. ఆయన మధ్యాహ్నం ఒంటి గంటలకి ఆ pawan kalyan ఆధ్వర్యంలో ఆ జనసేన కండువా కప్పుకుంటారని కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన కాడి నుంచి కూడా ఆయన ముఖ్య నేతలతో కూడా కొన్ని సమావేశాలు కూడా నిర్వహించాలని తెలుస్తుంది. తదనంతరం ఆయన మధ్యాహ్నం గన్నవరం జరిగింది. గన్నవరం నుంచి డైరెక్ట్ గా రాజమండ్రి వెళ్ళి రాజమండ్రి నుంచి ఆయన భారీ ర్యాలీ తోటి కాకినాడ చేరుకుంటారని తెలుస్తుంది. ఈరోజు సాయంత్రానికి కాకినాడలో ఇప్పటికే ఆయన బస చేయడానికి కానివ్వండి అన్ని ఏర్పాట్లు కూడా అక్కడ పూర్తి చేసినట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఈ రేపటి అంటే ఈ రోజు రాత్రి నుంచి వరుసగా రేపు, ఎల్లుండి, అవతల ఎల్లుండి అంటే నాలుగు రోజుల పాటు ఆయన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కూడా ఆయన ఉన్నట్టుగా ఉంటారని సమాచారం. ఆ మూడు ఈ నాలుగు రోజుల్లో కూడా ముఖ్యంగా జయాపజయాలు, పార్టీలో ముఖ్య కేడర్ ఏ విధంగా ఉన్నారు, పార్టీలో అంతర్మదనాలు ఏమైనా ఉన్నాయా, పార్టీలో కింద స్థాయి లీడర్స్ పై స్థాయి వాళ్ళు కలుపుకుపోతున్నారు లేదా, అదేవిధంగా పార్టీ గెలుపు గుర్రాలు ఏ విధంగా ఇక్కడ నియోజకవర్గ స్థాయిలో పనులు చేస్తా ఉన్నారు, మనకి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ అంటే ఇప్పటికే క్షేత్ర స్థాయిలో ఉన్నటువంటి ఫీడ్బ్యాక్ ఏదైతే ఆయన తెప్పించుకోవడం జరిగింది. ఆ ఫీడ్బ్యాక్ సరిపడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది బ్యారేజ్ చేసుకోవడం జరుగుతూ ఉంది. రానున్న రోజుల్లో గెలిపే లక్ష్యంగా జనసేన పార్టీ అనేది అసెంబ్లీలో అడుగుపెట్టి బలమైన పార్టీగా ఆవిర్భవించాలనే ఒకే ఒక ధ్యేయంతో ఆయన ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లాలో ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే ఉమ్మడి కార్యాచరణ ప్రకటించిన తర్వాత ఒంటరిగా ప్రయాణం నడుస్తున్నటువంటి పరిస్థితి. ఈ సమావేశాలన్నింటిలో కూడా ఎవరెవరికి ఎటువంటి పాజిటివ్ వేవ్స్ ఉన్నాయి, నెగిటివ్ వేవ్స్ ఉన్నాయి, వాటన్నింటినీ కూడా పాజిటివ్ ఉన్న వాటిని ఇంకా మరింత కొద్దిగా డెవలప్ చేసుకునే విధంగా, నెగిటివ్ ఉన్న దాన్ని దాన్ని మొత్తం తుదిముట్టించే విధంగా ఏ విధంగా ఉండాలి, ప్రతి ఒక్క నాయకుడికి లక్షణాలు ఏ విధంగా ఉండాలి, ప్రతి ఒక్కరితో మాట్లాడేటప్పుడు ఏ విధంగా మాట్లాడాలి, ఇక మీద బహిరంగ సభల్లో కానివ్వండి, స్టేజ్ మీద కానివ్వండి, ఎక్కడైనా సరే మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడే విధానం కానివ్వండి, ఇట్లా టీడీపీతో మనం కలిసి వెళ్తున్నాం కాబట్టి టీడీపీకి సంబంధించినటువంటి కొంత వైసీపీకి సంబంధించినటువంటి క్యాడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కోవిడ్ రూపంలో సోషల్ మీడియా ఆధ్వర్యంలో టీడీపీ వాళ్ళు జనసేన వ్యతిరేకిస్తూ వస్తున్నారంటూ కూడా చెప్తున్నటువంటి వార్తలు ఏమిటో వాటన్నింటినీ తిప్పుకొట్టే విధంగా టీడీపీకి అనుకూలంగా టీడీపీ జనసేన పొత్తు సఫలీకృతం అయ్యే విధంగా ముందుకు సాగే విధంగా ఆయన నడవాలంటూ కూడా ప్రతి ఒక్కరికి దిశానిర్దేశం చేయాలన్నారు. ఈ యొక్క టూర్ లో ముఖ్యంగా మనం చూసినట్లయితే ఆల్మోస్ట్ ఆల్ ఈ టూర్ అయ్యే సమయానికి ఒక సీట్ల సర్దుబాటు అయితే ఒక కొలిక్కి వస్తుందని కూడా మనకు తెలుస్తా ఉంది. Shiva.
Okay okay Sambasivarao, thank you.